ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇంట్లోనే కలకండ తయారు చేసుకుందామా? అది మన పాలతోటే, ఇరిగిపోయిన పాలతో కలకండ ఎలా తయారు చేద్దామో చూద్దామా? విరిగిపోయిన పాలతో కలకండ తయారు చేసుకుందాం. మా ఇంట్లో పాలు విరిగిపోయాయండి. దాన్ని ఏం చేద్దామా అని ఆలోచిస్తే సరే కలకండ తయారు చేద్దాంలే అని ట్రై చేసాం. ఈ పాలని ఒక సిల్వర్ గిన్నెలో వేసుకుందాం. స్టవ్ సిమ్లో పెట్టుకొని అలా కలుపుతూ ఉండాలి. జస్ట్ అప్పుడే విరిగిపోయి ఉండే మంచిదే, మరీ పులుపు వచ్చేసిన పాలు పనిచేయవండి. అడుగు పట్టకుండా అలా కలుపుతూ ఉండాలి. చిక్కటి పాలు అయితే బాగుంటుంది. ఇలా దగ్గరికి అవుతున్నప్పుడు పంచదార వేసుకోవాలి. స్వీట్నెస్ సరిపోయినంత చూసుకొని వేసుకోవచ్చు కావాలంటే. ఇంకా దగ్గరికి అవ్వాలి. దానికి ఆయిల్ రాసుకొని, ఆయిల్ అయినా నెయ్యి అయినా రాసుకొని పక్కన పెట్టుకుందాం. ఇలా దగ్గరికి అవనివ్వాలి. ఇలా దగ్గరికి అయ్యాక స్టవ్ ఆఫ్. గిన్నెలో తీసుకొని చాక్తో కట్ చేసుకుందాం. దీని మీద జీడిపప్పుతో గార్నిష్ చేసుకోవాలి. చల్లారాక ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. చల్లారిపోయిందండి. దీన్ని ఒకసారి టేస్ట్ చేద్దాం. కలకండ రెడీ అయిపోయిందండి. చాలా బాగుందండి, సూపర్. మా కలకండ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.